సో, అంటే to sum it up, it feels to me like మీరు చెప్తున్న దాన్ని బట్టి ఒకటి హ్యావ్స్ అండ్ have nots అనేది క్లియర్‌గా ఈసారి కనిపించింది. Power mongers versus people who actually genuinely don't crave that kind of power అని ఆ డిస్పారిటీ కనిపించింది. క్లియర్‌గా ఆ డిఫరెన్స్ కనిపించింది. అండ్ ఒక మయోపిక్ విజన్‌తో, తాత్కాలిక ప్రయోజనాలతో ఊరికే గేమ్‌లో యాక్టివ్‌గా ఉండేవాళ్ళు, లాంగ్ టర్మ్ విజన్‌తో even if it takes a long time ఒక steady model of welfare and development propose చేసిన వాళ్ళు ఇంకోళ్ళు. ఈ ఏం చెప్పాలి, ఒక ఈ డివైడ్ బాగా క్లియర్‌గా ఈసారి కనిపించింది in the elections.
Dichotomy.
So, జూన్ 4th Raviteja గారు, with your permission, June 5th we need to talk based on 4th result as to what happens and how it happened అని.
Okay. Okay. If you permit me, I will say that whatever happens, I still believe in my heart that YSRCP will win. But probably because I want them to win. It could be. <laughs> But I still feel that way because they did good to people. జెన్యున్గా వర్క్ చేశారు. చాలా ఫ్యామిలీస్, పూర్ పీపుల్లో ఎవరికైతే మీడియాలో వాయిస్ లేదో వాళ్ళు బెనిఫిట్ అయ్యారు.
రైట్.
వాళ్ళే కేంద్రాలకు వెళ్ళి ఓటు వేస్తారు. Okay, whatever, whoever wins doesn't matter. It's a great victory for the democratic process of the society.
Correct.
అంటే చునావ్ కా పర్వ్ దేశ్ కా గర్వ్ అని వాళ్ళు మంచి స్లోగన్ పెట్టుకున్నారు. ఇది it's a great victory for society అండి.
Right.
And as the saying goes, the race will always not doesn't always go to the fast or the swift or the strong or the powerful or the righteous.
Continue.
Time and chance will happen to all.
Right.
అది విక్టరీని, అంటే విక్టరీని లాస్ని ఒకే విధంగా చూసిన వాడు is a good person. అంటే భగవద్గీతలో
స్థితప్రజ్ఞత. <clears throat>
No అర్జునుడు అడుగుతాడు, నీకు అత్యంత ప్రియమైన భక్తుడు ఎవరు అని. అప్పుడు బ్యూటిఫుల్ టీచింగ్ అండి, the Lord Krishna's teaching is అద్వేష్టా సర్వభూతానాం మైత్రి కరుణ ఏవచ
నిర్మమో నిరహంకారో సమదుఃఖ
నిర్మమో నిరహంకార సమదుఃఖ సుఖక్షమి సంతుష్ట సతతం యోగి యథాత్మా దృఢ నిశ్చయ మయి అర్పిత మనోబుద్ధిర్యోహో మద్భక్త సమే ప్రియ.
12th chapter అండి.
I don't remember the exact verse, but I know it is from Bhagavad Gita.
yeah!
It is Krishna's teaching to the అంటే సుఖాన్ని దుఃఖాన్ని ఒకే విధంగా చూసినవాడు, మనసులో దృఢ నిశ్చయం ఉన్నవాడు, యోగిలాగా బ్రతికేవాళ్ళు, ఎవరి పట్ల ద్వేషం లేని, అద్వేష్ట సర్వభూతానాం మైత్రి కరుణ ఏవచ, ఏవచ అంటే కేవలం మైత్రి కరుణనే ఉంటుంది వాళ్ళు.
yeah!
సో ఇట్లాంటి వాళ్ళు నాకు అత్యంత ప్రియమైన భక్తులు, ఈ విధంగా నాకు అర్పించిన వాళ్ళు. సో కరుణ, జాలి, the opposite of ద్వేషం, కోపం, ఈ ఉన్న వాళ్ళే they will, అంటే వీళ్ళు కూడా గెలవకపోవచ్చు, తపించే వానికి దొరుకుతుంది విక్టరీ ఒక్కోసారి.